నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్న విజువల్స్ అయితే హైదరాబాద్లోని మాదాపూర్ సున్నం చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలను అయితే తొలగిస్తున్నారు. చెరువును ఆక్రమించి ఈ భవనాలను కట్టారని ఈ భవనాలను అయితే కూల్చివేయడం అయితే జరిగింది. ఇక్కడైతే చాలామంది భవనాలు, షెడ్లు అయితే నిర్మించి వాటిలో పలు వ్యాపారాలు అయితే నిర్వహిస్తున్నారు. వీటన్నిటినీ కూడా భారీ బందోబస్తు మధ్య హైడ్రా అధికారులు వీటిని కూల్చివేయడం జరిగింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భవనాలను, షెడ్లను హైడ్రా అధికారులు కూల్చివేయడం అయితే మనం చూస్తున్నాం. ఇక్కడైతే ఒకటి గమనించారా మీరు? చాలా అయితే షెడ్లు అవి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకి షెడ్లో ఉన్న వస్తువులు అయితే అలా వ్యాన్లో ఎక్కించి సర్దుకోవడం అయితే మనం చూడొచ్చు. కొంతమంది అయితే మాకు ముందుగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వీటిని కూల్చివేశారని చెప్పేసి వాపోతున్నారు. ప్రజలైతే తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.